ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. VRR fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
విషయం ఓకే ఓకే I agree. ఒక విషయం అధ్యక్ష, నేను గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు చాలా మంది మహిళలు ఎమ్మెల్సీ గారు మేము తిరుపతి వెళ్దాం అనుకుంటున్నాం, అన్నవరం వెళ్దాం అనుకుంటున్నాం, మరి మాకైతే ఇప్పటికొచ్చి ఉచిత బస్సు సౌకర్యం కల్పించలేదు, మీరు మరి రేపు అసెంబ్లీకి వెళ్తారు కాబట్టి అధ్యక్షుల ద్వారా లోకేష్ గారిని మాట అడగాలని మరి వారు కోరారు.
అమ్మా కూర్చోమ్మా, నువ్వు కూర్చోమ్మా. అరే నువ్వు కూర్చోమ్మా, మంత్రులు ఉన్నారమ్మా.
అది ఎప్పటికీ కూడా అమలుపరచడం జరగల.
అరే
అలాగే అధ్యక్ష, ఇంకొక రెండు విషయాలు అధ్యక్ష, రెండు విషయాలు మాట్లాడి ముగిస్తాను అధ్యక్ష.
నా నా నా
రెండు విషయాలు
ఒక్క నిమిషం ప్లీజ్.
మంత్రి గారు, మంత్రి గారు
అధ్యక్ష, అంటే మహిళల గురించి చెప్పారు కాబట్టి చెప్తున్నాను. మహిళలందరూ గౌరవ ఎమ్మెల్సీ గారి దగ్గరికి వెళ్ళి మాకు అన్నవరం వెళ్ళాలి, తిరుపతి వెళ్ళాలి, బస్సు లేదు అన్నారని. యాక్చువల్గా అన్నవరం తిరుపతి బస్సులు ఇస్తామని చెప్పలేదు అధ్యక్ష. ఏ జిల్లాలో మహిళలకి ఆ జిల్లాలో వెళ్ళడానికి, అంతేగాని విజయనగరం నుంచి అన్నవరం వెళ్ళడానికి, విజయనగరం నుంచి తిరుపతి వెళ్ళడానికి బస్సులు ఇస్తామని మేము చెప్పలేదు అధ్యక్ష. ఉచిత బస్ ప్రయాణం మహిళలకి ఉంటుంది ఖచ్చితంగా, కానీ మీరు ఇక్కడి నుంచి వేరే జిల్లాలు వెళ్ళడానికి కాదు అధ్యక్ష. అది క్లారిటీ మీకు ఇస్తున్నాను అంతే. Thank you.
అధ్యక్ష, ఈ ప్రకటన ఎన్నికల ముందు ఇచ్చారా, ఎన్నికలు అయ్యాక ఇచ్చారా? ఎన్నికల ముందు ఇచ్చింది వారు బస్సు ప్రయాణం ఉచితం
అదే చెప్పాం, జిల్లాలో ఉచితంగా మహిళలకి అని.
అని చెప్పారు తప్ప ఇది మీ జిల్లాలోనే అని ఎన్నికల ముందు చెప్పలా, ఎన్నికల ముందు చెప్పలేదు మీరు.
ప్లీజ్ ప్లీజ్
దయచేసి ఇంకో విషయం అధ్యక్ష, ఇది మా జిల్లాకు సంబంధించింది, గౌరవ మా జిల్లా మా మినిస్టర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు. తారక రామ తీర్థసాగర్ ప్రాజెక్టుకి 47.8 కోట్లు ఈ బడ్జెట్లో పెట్టడం జరిగింది అధ్యక్ష. ఇందులో 5 కోట్లు పునరావాసం కోసం మరి పెట్టడం జరిగింది అధ్యక్ష. ఆ 5 కోట్లు కూడా 3 గ్రామాలకే అధ్యక్ష. ఇంకా అక్కడ ల్యాండ్ ఇచ్చింది సారిపిల్లి అనే గ్రామం ఉంది, అందులో 1800 ఎకరాలకి 1350 ఎకరాలు మరి అక్కడ ఈ రామతీర్థ సాగర్ ప్రాజెక్ట్కి ఇవ్వడం జరిగింది సార్. వాటికి కూడా ఏ కేటాయింపులు లేవు అధ్యక్ష ఈ బడ్జెట్లో.
please క్లోజ్ చేయండి ప్లీజ్, క్లోజ్ చేయండి.
దయచేసి ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను అధ్యక్ష, ఒక మాట, ఒక ఫైనల్ మాట.
అధ్యక్ష, తారక రామ ప్రాజెక్ట్ గురించి చెప్తున్నారు, సమాధానం ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చెప్తున్నాను అధ్యక్ష.
మాట్లాడండి. ఇప్పుడు సమాధానం ఇచ్చేది కాదు, కూర్చోండి సార్. ఇప్పుడు నా బడ్జెట్ డిస్కషన్ మీద వినండి మంత్రి గారు, మంత్రి గారు ఉండండి ఉండండి మంత్రి గారు.
దయచేసి ఒక
ఇప్పుడు
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.